ముందు మొన్న మనం ఓపెన్ చేసుకున్నాం కదా, మీ అందరి ద్వారా జనాలు గట్టిగా రీచ్ అయ్యి ఎప్పుడు అవనంత కౌంటర్ అక్కడ అయ్యి హైయెస్ట్ అంటే నాకు ఈ 3 డేస్లో అప్పుడు ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ 3 డేస్లో కరెక్ట్ కౌంట్ చేయలేదు కానీ ఆల్మోస్ట్ ఒక 70 ఫ్రాంచైజ్ కాల్స్ వచ్చినాయి. బట్ నేను కూకట్పల్లిలో ఒక మోడల్, కొత్త మోడల్ క్రియేట్ చేసి దాని తర్వాత ఫ్రాంచైజ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి నేను ఆగాను. సో బట్ అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నాకు మా స్టాఫ్ నేను చెప్తా, మీరందరూ నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారో అంతకంటే బాగా వీలైతే లేదా ఎలా అయినా ట్రీట్ చేయండి అని. సో అలా మైండ్ సెట్ ఉండే ఓనర్స్ నాకు ఫ్రాంచైజ్ ఓనర్స్ కింద కావాలి. సో అందుకని దాన్ని గ్రేట్ చేసి తర్వాత ఫ్రాంచైజ్ స్టార్ట్ చేద్దాం, ముందు ఇదంతా సెటప్ చేసుకుందాం అని చెప్పి ఉన్నాను. అండ్ అమీర్పేట్ సక్సెస్కి అయితే మీ అందరికీ చాలా thank you. I'm very happy, I'm so much, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే నా కొడుకు పేరు కదా పెట్టుకుంది, మనీ కంటే ఇంకా కొంచెం ఏదో ఉంటుంది. సో అది సక్సెస్ అవటం చాలా ఇంపార్టెంట్ నాకు. December 11th గుంటూరులో లాంచ్ అయిపోతున్నాను. అండ్ సో అది యాక్చువల్గా మా ఓన్ బిల్డింగ్ అనమాట, జగద్వజాద్ అని. సో తనతోనే ఓపెన్ చేపిద్దాం అనుకుంటున్నా. సో మన మీడియా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ వాళ్ళ మదర్కి to send him for that opening, తనతోనే ఓపెన్ చేయించాలనుకుంటున్నా. Yeah, that's small request from through media.
ఇక నుండి గతంలో ఇచ్చిన సర్వీస్ కన్నా, గతంలో ఇచ్చిన టేస్ట్ కన్నా, గతంలో ఇచ్చిన కస్టమర్ సాటిస్ఫాక్షన్ కన్నా ఎక్కువ క్రియేట్ చేసి వాళ్ళ కంఫర్ట్ ఏర్పాటు చేసి మంచి టేస్ట్ని ఇచ్చి, అలాగే గతంలో ఉన్న ఐటమ్స్ కన్నా ఏ కస్టమర్ ఏ ఫుడ్ అయితే ఆస్వాదిస్తాడో, ఇంకా ఏ ఫుడ్ కావాలని కోరుకుంటాడో అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం ఇక నుంచి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం కస్టమర్ కోరుకునే ఫుడ్ అడిషనల్గా యాడ్ చేస్తున్నాం జిస్మత్ మండీలో. కాబట్టి భవిష్యత్తులో కస్టమర్స్ ఇంకా అట్రాక్ట్ అవుతారు. మా కోరిక కూడా అదే, డబ్బు కన్నా ముఖ్యం మన దగ్గరకు వచ్చిన వాళ్ళని హ్యాపీగా పంపించాలి, మంచి ఫుడ్ పెట్టాలి.
హైజెనిక్ ఫుడ్ పెట్టాలి. ఈ రెస్టారెంట్లో ఒక్కసారి వాడిన ఆయిల్ రెండోసారి వాడరు.
Gismat restaurant private limiteds board of directors అందరూ కూడా గుంటూరు బ్రాంచ్ ఓపెనింగ్ రోజున జగద్వాజ పేరు మీదకి ఎంఓయూలు చేయబోతున్నారు. ఆ ఎంఓయూలకి ఆ టైంలో జగద్వాజ రావాలని ఇందాక మీ సమక్షంగా అతను అడిగారు. జగద్వాజ వచ్చినా రాకపోయినా ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా తనకి జగద్వాజ తన బాబుకి జగద్వాజకి 18 ఇయర్స్ వచ్చిన తర్వాత ప్రాపర్గా ఈ ఎంటిటీని అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఎంఓయూస్ చేయబోతూ ఉన్నారు. మీడియా ముఖంగా దయచేసి దీన్ని అందరూ కూడా తన కొడుకుకి ఇస్తున్నారన్న విధంగా మీరు చెప్తే బాగుంటుంది. లీగల్ డాక్యుమెంటేషన్ కూడా ఆ రోజు మీడియాకి చూపించడం జరుగుతుంది.